నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు 11 గంటల సమయంలో మా ఫైర్ కంట్రోల్ రూమ్ కి ఈ విజయలక్ష్మి విజయ మహల్ సెంటర్ దగ్గర ఒక గోడౌన్ లోంచి పొగ వస్తుందని మాకు మెసేజ్ మా ఫైర్ కంట్రోల్ రూమ్కి వచ్చింది. ఇమీడియట్ గా ఫైర్ కంట్రోల్ రూమ్ లో మా Nellore fire station, fire control room ఒకే ప్లేస్ ఉండటం వల్ల ఏకకాలంలో 2 వాటర్ టెండర్ని మేము అక్కడి నుంచి మొబిలైజ్ చేసి ఫైర్ స్పాట్కి రావడం జరిగింది. అంటే దీనికి రెండు వేస్ ఉండటం వల్ల రెండు వైపు నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ చేయడం వల్ల ఈ ఫైర్ కంట్రోల్ అయింది. మాకున్న సమాచారం ప్రకారం అయితే ఎవరైతే ఓనర్స్ కానీ ఆ షాప్లో పనిచేసే సిబ్బంది కానీ మాకు అందుబాటులో లేరు. మా విచారంలో శ్రీ కనకదుర్గ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఆక్వా రంగానికి సంబంధించినటువంటి మెటీరియల్ షాపు కమ్ గోడౌన్ లాగా ఉంది ఇది. దీంట్లో ఫైర్ అయింది. ఈ ఫైర్ అవ్వటం వల్ల దీనికి కొంచెం వెంటిలేషన్ లేకపోవటం వల్ల ఫైర్ కన్నా స్మోక్ విపరీతంగా క్రియేట్ అయిపోయి ఆకాశంలోకి రావడం జరిగింది. పైగా చుట్టుపక్కల ఉన్నటువంటి దీని ఇది కూడా ఏంటంటే మా బాగా రద్దీగా ఉన్నటువంటి ఏరియా, అన్ని కూడా ఈ కమర్షియల్ ఏరియాలో ఉన్నాయి. దీనికి ఆనుకొని కూడా 2 షాప్స్ మామూలు గోడౌన్స్ కానీ నడుస్తూ ఉన్నాయి. సో మేము సమర్థవంతంగా ఇంకొక ఫైర్ వాటర్ టెండర్ కూడా పిలిపించి మొత్తం నెల్లూరులో ఉన్నటువంటి 3 వాటర్ టెండర్లు పిలిపించి వీటిని ఎక్స్టెండ్ కాకుండా ఫైర్ పక్క షాపులకి ఎక్స్టెండ్ కాకుండా ఎటువంటి హ్యూమన్ లాస్ లేకుండా మా సిబ్బంది మొత్తం కూడా ఫైర్ కంట్రోల్ చేశారు. సో ప్రస్తుతం ఫైర్ అయితే కంట్రోల్లో ఉంది. ఈ ప్రమాదంలో ఎవరికి ఏం ప్రాణహాని జరగలేదు. సో దీని ఇలాంటి షాప్కి షాప్కి కొంచెం గ్యాప్ ఉన్నట్లయితే కాస్త వెంటిలేషన్ పైకి కానీ కింద కానీ వెంటిలేషన్ చేస్తున్నట్లయితే ఈ స్మోక్ అనేది పైకి పోతున్నట్లయితే ఇంత ప్రమాదంగా కనపడేది కూడా కాదు. ఈ స్మోక్ అనేది చాలా ప్రమాదంగా తయారైంది. ఇదే కనుక 3 గంటలప్పుడు సాయంత్రం 9 గంటలప్పుడు జరిగినట్లయితే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ప్రాణహాని జరిగేటువంటి అవకాశాలు ఉండేవి. ప్రస్తుతం భగవంతుడి దయ వల్ల ఈ సమయంలో షాప్ కూడా ఓపెన్ చేయకపోవడం వల్ల ఇది మన కంట్రోల్ అయిపోయింది. పూర్తి వివరాలు ఇది ఎందుకు జరిగింది ప్రమాదం అనేది కూడా మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. ఆ ఎంక్వైరీ చేసిన పూర్తి వివరాలు మీకు తర్వాత తెలియజేయబడతాయి.
సార్, గతంలో కూడా ఇదే ఏల్ షాప్ చిన్న బజార్లో షాప్ దాదాపు ఖాళీ 5 రోజులు కూడా ఫైర్ అయింది సార్. 5 రోజులు మంట వచ్చేది. కానీ అలాంటప్పుడు ఏదైతే గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా మళ్ళా కొత్తగా పెట్టేవాడికి ఈ టెంట్కి పర్మిషన్ తీసుకున్నారా లేదా ఈ టెంట్కి సేఫ్టీ ఉందని?
అవి ఇవన్నీ కూడా విచారణలో తేలుతాయి. ఇవన్నీ కూడా చట్ట ప్రకారం వాళ్ళు ఏమైతే ఉన్నాయో లేవో మొత్తం వెరిఫై చేసి వాళ్ళ మీద మా డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా ఏమైతే తీసుకోవాలో అవన్నీ కూడా మేము తీసుకుంటాం. సో ఈసారి ఇది కొంచెం పెద్ద ప్రమాదం భగవంతుడి దయ వల్ల మనకి తప్పిపోయింది. అందరికీ దానికి మనం తెలియజేస్తున్నాం. అది ఇప్పుడు దాంట్లో వివరాలు మేము తెలియజేయదు, మనం చూస్తామండి మొత్తం కూడా దాంట్లో మాకు విజిబుల్ గా అయితే ఏం కనపట్టలేదు. వాళ్ళని పిలిచి ఏమైనా ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా, ఏమున్నాయి, అసలు దాన్ని మీరు ఏం వాడుతున్నారు, మీకు ఏమేమి లైసెన్స్ అనేది నేను విచారణలో మేము కనుక్కుంటాం. కనుక్కున్న తర్వాత మళ్ళీ మీకు తెలియజేస్తాం. రైట్, అందరికీ నమస్కారం.
ఏమైనా ప్రమాదం జరిగిందా?
లేదు, పక్క షాపులో ఫైర్ ఎక్స్టెండ్ అవ్వలేదు, ఫైర్ ప్రమాదం జరగలేదు. ఓన్లీ ఈ షాప్ వరకు మాత్రం మేము సమర్థవంతంగా ఆపగలిగాం.
అది నెల్లూరు సిబ్బంది బాగా పనిచేశారు. వాళ్ళు సమర్థవంతంగా ఆపగలిగాం. లేదంటే ఎక్కడి నుంచో ఫైర్ టెండర్ రావాల్సి వచ్చేకి ఈ లోపు మొత్తం ఆరిపోయేది. మనకు అందుబాటులో ఉండటం వల్ల మనం సమర్థవంతంగా ఫైర్ ఆఫ్ చేసాం. ఎటువంటి ఎక్స్టెన్షన్ లేదు, ఎటువంటి ప్రాణ.